ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల పైన తీపి కబురు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుండటంతో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే డిఏ పెంపు అనేది ఉంటుంది ఎదురు చూస్తున్నారు. జనవరి జూన్ అర్ధవార్షిక గడువు సమీపిస్తుండటంతో డిఏ పెంపు ఎప్పుడు ఉంటుందనే చర్చ అనేది సహజంగానే మొదలవుతుందన్నమాట. ఇక రివైజ్ చేసిన ప్రణాళిక ప్రకారం సుమారు కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు ఏడాదికి రెండు దఫాలుగా డిఏ చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక ఏడవ వేతన సంఘం సిఫారసుల మేరకు డిఏ పెంపు ఆల్ ఇండియా కన్స్యూమర్ అనేది ఆధారంగా నిర్దేశిస్తారనమాట. దేశంలో పెరిగిన ధరలు, ద్రవ్యోల్బణాలు ఇందుకు సంబంధించి కూడా ఆధారంగా నిర్ధారిస్తారు. ఇక డిఏ అనేది ఎంత ఉండవచ్చు అంటే అక్టోబర్ ఇరవై నాలుగు ప్రకారం ఏఐసిపిఐ విలువ అనేది నూట నలభై నాలుగు పాయింట్ ఐదు చేరుకుంది. నవంబర్ డిసెంబర్ దాకా నూట నలభై ఐదు పాయింట్ ఐదు వరకు అయితే ఉంది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో డిఏ అనేది యాభై శాతం పెరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే.